ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహచార గోచారంలో చంద్రుడు మరియు బుధుడి యొక్క గ్రహచార విశేషం చేత మానసికమైన అశాంతి నుండి బయటపడతారు. అధికమైన లాభాలు కలిగేటువంటి యొక్క రోజు. మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి విషయాలు సాధించగలరు. స్నేహితుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, కుటుంబంలో కానీ మంచి సహకారాలు మీకు లభించవచ్చు. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మీరు ఇంతకుముందే చేస్తున్నటువంటి వ్యాపారంలో ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మంచి ధన లాభం అనేది కలిగి ఉంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలగగలవు. ప్రేమ, పెళ్లి ఇత్యాది వ్యవహారాలలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు కలిగి ఉంటాయి. ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. వివాహ సంబంధాలు కుదిరేటువంటి గ్రహచార స్థితి కలదు. ఆరోగ్య విధానంలో మంచి జాగ్రత్త తీసుకోవాలి. మానసికమైనటువంటి ఒక ప్రశాంతత కలిగి ఉండటం వలన మంచి ఫలితాలు కలిగగలవు. పెద్దలను గౌరవించడం వలన మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.